కఠినంగా కాకపోతే ఖచ్చితంగా చెప్పి, కఠినంగా చెప్పొద్దు, ఖచ్చితంగా నేను ఇవ్వలేనంటే నన్ను ఇబ్బంది పడి. ఎంతోమంది మనం ఏదైనా లోకానికి ఏదైనా మేలు చేద్దాం, అందరూ వాళ్ళ వాళ్ళ పనులన్నీ మన నెత్తి మీద బారేస్తారు. వద్దమ్మా ఈ కీర్తి మనకు అక్కర్లేదు, నేను చేయలేనమ్మా, నాకు పనులు ఉన్నాయి వేరే అని చెప్పి. మనకి అవతల విష్ణు సహస్రం లలితా సహస్రం చదువుకుంది కొంత సమయం ఉండాలి. ఇక్కడ ఆధ్యాత్మిక సాధన కొంత డెబ్బై ఏళ్ళు వచ్చినా కానీ ఊళ్ళో వాళ్ళందరికీ సరుకులు తెచ్చి లోకోపకారం చేస్తాం. ఇక్కడ కొన్ని ఏదైనా ముసలాళ్ళో ముక్కాళ్ళో అయితే వేరే విషయం, అందవాళ్ళు చెప్పేస్తారని చేస్తుంటే మానయ్య నేను చేయలేను, నా వల్ల కాదు, మమ్మల్ని మాకు చెప్పకండి, నాకు బోల్డు పనులు. అప్పుడే మనకి సొంత సమయం దొరుకుతుంది. మూడోది పరోక్షే దారభాషణం. మిత్రుడు లేనప్పుడు ఆ ఇంటికి వెడితే ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ రమ్మన్నా లోపలికి వెళ్ళొద్దు, మాట్లాడద్దు. వెంటనే వాడు వచ్చాక వస్తానమ్మా అని వెళ్ళిపోవాలంతే. వాడు అని అనాలి, వచ్చే అమ్మ అని కూడా అనాలి, వెళ్ళిపోవాలి. ఇంకా అక్కడ కూర్చుని పొరపాటున మాట్లాడుతూ కూర్చున్నాం అనుకోండి, మొహమాటానికి ఆవిడ కాఫీ పట్టుకొస్తుంది. ఆవిడ కాఫీ గ్లాస్ ఇస్తుంటే ఈ వేళ్ళు ఈ వేళ్ళు సంథింగ్ సంథింగ్ సంథింగ్, అప్పుడు వస్తాడు ఆ దిక్కుమాలిన వాడు. వాడికి అనుమానం మొదలవుతుంది అక్కడ. అంత వేళల్లో వేళ్ళెట్టి కాఫీ ఇవ్వాలా అంటాడు. లేనిపోని అనుమానం వచ్చింది వాడికి. అసలు ఏమీ లేదు అక్కడ, బుద్ధే అంత. ఎందుకు ఇవ్వాలి అవకాశం అసలు? అక్కడ వీడెందుకు ఉండాలి ఇక్కడ, ఏ ఉద్దేశం లేనప్పుడు? వాడు వచ్చాక వస్తానమ్మా ఫోన్ చేయమని చెప్పి అయిపోయాడు. ఈ మైత్రిని కాపాడుకుందికి ఆయన ఎప్పుడు అలా జరిగింది. కృష్ణుడైనా సరే నేను వెళ్ళను అన్నాడు పాపం. కాదండి వెళ్ళనంటే ఎలాగా అపార్థాలు చెబుతారు. అంత అంత ఐశ్వర్యవంతుడు, అనుగ్రహం కలిగిన వాడు, భగవత్ స్వరూపుడు కదా. మూడు నెలల వయస్సు నుంచి మహత్తరమైన లీలల్ని ప్రదర్శించాడు ఆయన. భక్తుల్ని కాపాడుతున్నాడని పేరు వచ్చింది ఆయనకి. ఎందుకంటే అప్పటికే రుక్మిణీ కళ్యాణం అయింది, సత్యభామ కళ్యాణం అయింది. ఇదంతా దశమస్కంధం ఉత్తర భాగంలో కథ. అందరినీ ఎన్నో విధాలు కాపాడాడు. బాల్యమిత్రుడు నాది కూడా వెళ్ళండి నా మాట విని అంటే అప్పుడు ఇంకో మాట అన్నాడు. సందేహాలు ఉన్నవాడికి అన్ని సందేహాలు, ఎందుకంటే వెళ్ళినా ఇస్తాడంటావా అన్నాడు. పోనీ వ్రతం చేద్దాం, ఫలం దక్కాలి కదా, ఎవరిని యాచించొద్దు అంటే భగవంతుడు కూడా యాచించరా అంది ఆవిడ. నిజంగా అనాల్సిన మాట ఏంటి? మీ మిత్రుడు అంటారేమిటి ఎంతసేపు? ఇదో అహంకారం, ఇదో అహంకారం. ఇది మీ మిత్రుడు సన్నిహితుడు, ఆయన భగవంతుడు, మూడు లోకాలకి సన్నిహితుడే, మీకు నాకు ఏమిటి? అటువంటి వాడిని కూడా యాచించరా? లేకపోతే లోకంలో అందరి దగ్గర అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు ఇది? ఆయన అనుగ్రహిస్తాడా?